కృషి వల్ల పండింది. ఇలా మా ఆల వెంకటేశ్వర రెడ్డి అని ఉన్నాడు, ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే ఊకశెట్టి వాగు మీద. ఇప్పుడు అయితే కూడా నిండు నీళ్ళతో రాంగ చూసినా ఇట్లా దుంకుతున్నది. ఇలా కందూరు పెద్దవాగు అయితేంది, ఊకశెట్టు వాగు అయితేంది, యాసంగికి ఇప్పుడు ఫుల్ మళ్ళీ మీరు నాట్లేస్తారా ఏరా? ఏం ధైర్యం ఆయన కట్టించిన చెక్ డ్యాములు, కేసీఆర్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కరెంటు కదా ధైర్యం. ఏ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక చెక్ డ్యామ్ గిట్ట కట్టిరా, ఒక సబ్ స్టేషన్ గిట్ట కట్టిరా? యాడికెళ్ళి వచ్చింది పంట? పదేండ్ల కేసీఆర్ కృషి కాదా? మా మనం కట్టిన వాడికి రిబ్బన్ కత్తిరిస్తురు అంతే. ఇక నిన్న మహిళల మీటింగ్ పెట్టిండు. నిన్న వరంగల్లో పాపం ఐకేపీ మహిళలందరినీ పట్టుకపోయిండు, బస్సులు ఎక్కించి తీసుకుపోయిండ్రు. మా అక్క చెల్లెలు పోయిండ్రు. ముఖ్యమంత్రి కదా ఏదన్నా ఏడాది అయింది, ఏమైనా మంచి వార్త చెప్తాడేమో, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు గిట్ట ఇస్తాడేమో అని పోయిండ్రు. ఏమైనా చెప్పినా ఆయన మహాలక్ష్మి గురించి? ఏమైనా కేసీఆర్ని మళ్ళీ కేసీఆర్ని కలవరిస్తుడు, ఆయన నిద్రలో కూడా కలవరిస్తుండు. నిన్న మహిళల మీటింగ్ పెడితే ఏ ఏం ఏం ముఖ్యమంత్రి గారైనా మహిళలకు ఏమైనా చేసిండా? అదే కేసీఆర్ ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకం పెట్టి పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసిండు కేసీఆర్. పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి మీద. పేదింటి ఆడబిడ్డ కాన్పు కోసం సర్కార్ దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కాన్పు చేసి పదమూడు వేల రూపాయలు బ్యాంకులేసి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ దించిపిచ్చింది కేసీఆర్ కదా. బతుకమ్మ పండుగ నాడు కన్న కొడుకు కొనియకపోయినా పెద్ద కొడుకు లెక్క కేసీఆర్ కదా చీరలు పంపింది. నువ్వు ఏం చేసినావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ షీ టీములు పెట్టి మహిళలకు రక్షణ తీసుకొచ్చింది కదా. నువ్వు వచ్చినాక చేసింది ఏంది? నువ్వు వచ్చినాక ఎనిమిది నెలల నుంచి మహిళలకు వడ్డీ లేని రుణం ఆగిపోయింది. వడ్డీ లేని రుణం ఎగబెట్టినావు, బతుకమ్మ చీరలు ఎగబెట్టినావు, కేసీఆర్ కిట్ ఎగబెట్టినావు, తులం బంగారం ఎగబెట్టినావు, మోసం చేసినావు. కనీసం నిన్న మహాలక్ష్మిలో నీ మొదటి హామీ, ఈ మొత్తం మేనిఫెస్టోలో మొదటి హామీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని. ఈడు ఎగబెట్టిండు కానీ మొన్న మహారాష్ట్ర పోయి మూడు వేలు ఇస్తా అని చెప్పొచ్చింది. ఇంకా ఈడంతా ఇచ్చి పీక్ పడదొప్పినట్టుగా మహారాష్ట్రలో పోయిండు ప్రచారానికి. మేము తెలంగాణలో అన్ని హామీలు అమలు చేసినాం, మీకు మూడు వేలు ఇస్తామని చెప్పొచ్చారు మహారాష్ట్రలో. ఈడ ఇచ్చే ఇరవై ఐదు వందలకేమో వంద రోజులు ఇస్తాం, బాండ్ పేపర్ మీద రాసిచ్చి కాళ్ళల్లో చేతులలో మొక్కి డబ్బలో ఓట్లేసుకొని మహాలక్ష్మి ఎగబెట్టిండు, మహారాష్ట్రలో పోయి మూడు వేలు ఇస్తా అని చెప్పొత్తుండు. ఇంకిన ఇది నేను ఏం చేసినావు నిన్న మహిళలకు? మహిళలకు ఏం చెప్పినావు నువ్వు? మహిళలు కూర్చోబెట్టుకొని మాట్లాడే భాష అదేనా? తొక్కుతాడట. ఏం తొక్కుతావు? అందుకే నేను బూతుల సీఎం అన్నారు. మెడల పేగులు వేసుకొని తిరుగుతా, కండ్ల గుడ్లు కూడా వీకి ఆడతా, ఎవడన్నా సీఎం మాట్లాడాల్సి అదే ఆ మహిళలకు కావాల్సింది. మహిళలు ఏమి ఎదురు చూసిండ్రు? మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తాడు అని చూసిండ్రు. అరే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, పదమూడు వేలు ఇచ్చిండు, నువ్వు అంతకంటే ఎక్కువ ఏమన్నా ఇస్తావేమో అని ఆ మహిళలు ఎదురు చూసిండ్రు. వడ్డీ లేని రుణం ఎనిమిది నెలల ఇస్తలేవు, గదేమన్నా రిలీజ్ చేస్తాడేమో, మంచి మాట చెప్తాడేమో అని ఎదురు చూసిండ్రు. ఆనాడు ఒక్క చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, గవిగిట్టేమన్నా ఇస్తారేమో అని మహిళలు ఎదురు చూసిండ్రు. కానీ ఏమిచ్చిండు? గాడిద గుడ్డు. ఉత్తరే వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం తప్ప ప్రజలకు పనికొచ్చేదో, మహిళలకు పనికొచ్చేదో, పేదలకు పనికొచ్చేటువంటి ఒక్క మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి లేదు. కలుపు మొక్కనట కేసీఆర్, కల్పవృక్షం. కలుపు మొక్కను మళ్ళా రానియడట. కేసీఆర్ కాదు, నువ్వు కలుపు మొక్కవు. నువ్వు ఏదో అదృష్టం బాగుండి అటిమారి గుడి దెబ్బలే బయటపడ్డావు నువ్వు. ఆ సీనియర్ కాంగ్రెస్ నాయకులను తొక్కుకుంటా ఇవాళ ముఖ్యమంత్రి అయినవు. కాంగ్రెస్ లీడర్లను చాలా పెద్ద పెద్ద వాళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా అడ్డదారులు వచ్చినావు, ముఖ్యమంత్రి అయినవు. ఇప్పుడు ప్రజలు తొక్కుతున్నావు గెలిచి. గెలిచినాక లగచర్లలో ఎవరు తొక్కిండు? మొన్న మా ఎస్టీ మహిళలను తొక్కిండు, పేద మా రైతుల్ని తొక్కుతున్నాడు, రైతుల భూములు బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది రేవంత్ రెడ్డి పరిస్థితి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నిన్న మీరు మాట్లాడితే చూసి ఉంటారు, గట్టి గట్టిగా బిగ్గర బిగ్గరగా మాట్లాడుతున్నారు, చూసిరా నిన్న? అంటే రేవంత్ రెడ్డి మాటల్లో శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. అంటే శబ్దం ఎక్కువ, గట్టిగా మాట్లాడుతుండు, విషయం ఉందా ఏమన్నా? ప్రజలకు మనకి వచ్చే విషయం ఉందా? శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. అంత విషయం, విషయం తప్ప విషయం లేదు రేవంత్ రెడ్డి మాటల్లో. మరి ఇలా మన మహబూబ్ నగర్ జిల్లా నిజంగా కేసీఆర్ గారు ఐదు మెడికల్ కాలేజీలు ఇచ్చిండు కాదే. యాభై ఏళ్ళ కాంగ్రెస్ ఒక మెడికల్ కాలేజ్ తేలే, పదహారేళ్ళ తెలుగుదేశం ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే. కానీ